స్కాములకు Google కళ్లెం. యూజర్ల భద్రతను మరింత పెంచడానికి Google కొత్త ఏఐ ఆధారిత స్కామ్ డిటెక్షన్ ఫీచర్ను తీసుకొచ్చింది. కాల్, మెసేజెస్లో మోసాలను గుర్తించడం దీని ప్రత్యేకత. Google మెసేజెస్లో అనుమానిత మెసేజ్లను, అలాగే ఫోన్ మాట్లాడుతున్నప్పుడు అవతల వారి తీరును ఎప్పటికప్పుడు గుర్తిస్తుంది. ఏదైనా మోసాన్ని పసిగడితే లైక్లీ స్కామ్ లేబుల్తో హెచ్చరిస్తుంది. ఆ మెసేజ్, కాల్ను నేరుగా డిస్మిస్, రిపోర్టు లేదా బ్లాక్ చేయడానికి వీలు కల్పిస్తుంది. అలాగని ఇది Google మెసేజ్నేమి చదవదు, కాల్స్ను వినదు, వాటిని స్టోర్ చేసుకోలేదు. మెసేజ్, కాల్స్ విశ్లేషణ అంతా ఫోన్లోనే జరుగుతుంది. ఒకవేళ ఈ ఫీచర్ వద్దనుకుంటే స్పామ్ ప్రొటెక్షన్ సెట్టింగ్స్లోకి వెళ్ళి స్కామ్ డిటెక్షన్ ఫీచర్ను డిజేబుల్ చేసుకోవచ్చు. ఈ ఫీచర్ను ప్రాథమికంగా అమెరికా, బ్రిటన్, కెనడా దేశాల్లో ప్రారంభించారు. త్వరలోనే మరిన్ని దేశాలకు విస్తరించనున్నది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి.